అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి ఇరవై నాలుగవ వచనం వరకు.
నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి ఇరవై నాలుగవ వచనం వరకు. అప్పుడు సభ వెలుపలికి పొండని
అప్పుడు సభ వెలుపలికి పోండని చెప్పి వారికి ఆజ్ఞాపించి
వారికి ఆజ్ఞాపించి తమలో తాము ఆలోచన చేసి
తమలో తాము ఆలోచన చేసి ఈ మనుషులను మనమేమి చేయుదుము?
ఈ మనుషులను మనమేమి చేయుదము? వారి చేత ప్రసిద్ధమైన
వారి చేత ప్రసిద్ధమైన
సూచక క్రియ చేయబడి ఉన్నదని
సూచక క్రియ చేయబడి ఉన్నదని
యెరూషలేములో కాపురమున్న వారికందరికీ
యెరూషలేములో కాపురమున్న వారందరికీ
స్పష్టమే.
స్పష్టమే.
అది జరగలేదని చెప్పజాలము.
అది జరగలేదని చెప్పజాలము.
అయినను
అయినను
ఇది ప్రజలలో
ఇది ప్రజలలో
ఇంకా వ్యాపింపకుండుటకై
ఇంకా వ్యాపింపకుండుటకై ఇంకా మీదట
ఇక మీదట ఈ నామమును బట్టి
ఈ నామమును బట్టి
ఏ మనుషులతోనైనను
ఏ మనుషులతోనైనను మాట్లాడకూడదని
మాటలాడకూడదని మనము వారిని బెదురు పెట్టవలెనని
మనము వారిని బెదురు పట్టవలెనని
చెప్పుకొనిరి.
చెప్పుకుని అప్పుడు వారిని పిలిపించి మీరు
అప్పుడు వారిని పిలిపించి మీరు యేసు నామమును బట్టి
యేసు నామమును బట్టి
ఎంత మాత్రమును
ఎంత మాత్రమును మాట్లాడకూడదు,
మాట్లాడకూడదు, బోధింపను కూడదని
బోధింపను కూడదని వారికి ఆజ్ఞాపించి అందుకు పేతురును యోహానును వారిని చూచి దేవుని మాట వినుట కంటే మీ మాట వినుము వినుట
వారికి ఆజ్ఞాపించిరి. అందుకు పేతురును యోహానును వారిని చూచి దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట
మీ మాట వినుట
దేవుని దృష్టికి
దేవుని దృష్టికి న్యాయమా?
న్యాయమా? మీరే చెప్పుడి.
మీరే చెప్పుడి.
మేము కన్న వాటిని
మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చి ప్రజలందరూ
విన్న వాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి. ప్రజలందరూ జరిగిన దానిని గూర్చి
జరిగిన దానిని గూర్చి
దేవుని మహిమపరచుచుండిరి.
దేవుని మహిమ పరిచిచుండిరి.
గనుక సభవారు
గనుక సభవారు
ప్రజలకు భయపడి
ప్రజలకు భయపడి
వీరిని శిక్షించు విధమేదియో విధమేమియో
వీరిని వీరికి శిక్షించు విధమేదియో
కనుగొనలేక వీరిని గట్టిగా బెదిరించి
కనుగొనలేక వీరిని గట్టిగా బెదిరించి విడుదల చేసిరి.
విడుదల చేసిరి. స్వస్థపరచుట అను
స్వస్థపరచుటను ఆ సూచక క్రియ
ఆ సూచక క్రియ ఎవని విషయంలో చేయబడునో
ఎవని విషయంలో చేయబడినో వాడు ఏండ్ల వాడు నలభై ఐదు ఏండ్ల కంటే
వాడు నలువది ఏండ్ల కంటే ఎక్కువ వయసు గలవాడు.
ఎక్కువ వయసు గలవాడు.
వారు విడుదల నొంది
వాడు విడుదల నుండి
తమ స్వజనుల యొద్దకు వచ్చి
తమ స్వజనుల యొద్దకు వచ్చి
ప్రధాన యాజకులను
ప్రధాన యాజకులను పెద్దలను
పెద్దలను తమతో చెప్పిన మాటలనన్నిటినీ
తమతో చెప్పిన మాటలన్నిటినీ చెప్పి చెప్పిరి వారికి తెలిపిరి.
వారికి తెలిపిరి. వారు విని
వారు విని
ఏక మనస్సుతో
ఏక మనసుతో
దేవునికిట్లు
దేవునికిట్లు
బిగ్గరగా మొరపెట్టిరి.
బిగ్గరగా మొరపెట్టిరి.
నాదా,
నాదా,
నీవు ఆకాశమును
నీవు భూమేశమును ఆకాశమును భూమిను
భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును
భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును చేసి కలుగజేసిన వాడువు.
కలుగజేసిన వాడవు.